సమాజంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా గత 4.5 ఏళ్లుగా కార్యక్రమాలు అమలు చేశామని, తమ పనితనం బాగుందని, ఈ ప్రభుత్వం తమకు మేలు చేసిందని భావిస్తేనే తమను ఆదరించాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. మహిళల ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచడానికే వారి పిల్లలకు నాణ్యమైన న్యాయమైన చదువుల కోసం ఈ 4.5 ఏళ్లలోని ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలోని ఏ ప్రభుత్వం ఆలోచించని విధంగా కార్యక్రమాలు చేపట్టారని దీన్ని గుర్తించాలని అన్నారు. గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వ పాలనకు గల తేడాను గుర్తించాలని హితవు పలికారు. గరివిడిలోని వైఎస్ఆర్ సంబరాలు 4వ విడత కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో joint collector K Karthik, MPP Meesala Vijayalakshmi, ZPTC Vakkada Srinivasarao, DRDA project director Kalyana Chakravarthy, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇంకేంట్లే అని ఆలోచన చేయకుండా ఇందాక ఎంపీపీ విజయలక్ష్మి చెప్పిన ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో, ఏదైతే మీకోసం ఆలోచన చేసి ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మీ గౌరవాన్ని తగ్గకంట, మీ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టకంట మీకు వచ్చి గౌరవాన్ని ఇచ్చి మీరు తలెత్తుకొని తిరిగేటట్లు ఇంట్లోనూ వీధిలోను, ఇంట్లోనూ వీధిలోనూ మీ గౌరవాన్ని పెంచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో పరిపాలన చేశారని చెప్పడంలో అతిశయోక్తి లేదని మీ అందరికీ మనవి చేస్తాను. ఆలోచించేమని కోరుతున్నాను. ఏ ఒక్కరైనా ఇక్కడ నుంచి ఆ చివరి కూర్చున్న ఆ ఎంఆర్కు కూడా ఈ 4 సంవత్సరాల ఆర్థిక పరిస్థితుల్లో ఏ అమ్మాయినా ఏమైనా ఇబ్బంది పడిందా? మీ గౌరవాన్ని తాకట్టు పెట్టుకొని చేయి చాచే పరిస్థితి మీకు వచ్చిందా? మీరు ఆలోచించేమని మిమ్మల్ని కోరుతున్నాను. ఇక్కడ కూర్చున్న సుమారు 14,000 12,000 మంది మహిళలందరినీ కూడా అది స్వర్గీయ రాజశేఖర గారి తాలూకా ఆశయం, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా నిర్ణయం.